పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్, తెల్లం వెంకట్రావు భద్రాచలం, దానం నాగేందర్ ఖైరతాబాద్, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, గూడెం మైపాల్ రెడ్డి పటాన్చెరు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, కాలె యాదయ్య చేవెళ్ళ, డాక్టర్ సంజయ్ వీళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో పాడి కౌశిక్ రెడ్డి పంపించిన చీరే గాజులు, దాంతోపాటు కాంగ్రెస్ మహిళా మూర్తులు చూపెట్టిన షూ, ఈ రెండింటికి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు చూస్తారు. అయితే ఈ సమాజానికి సంబంధించి చాలా చోట్ల జరుగుతున్న ఈ వాదనలకు సంబంధించి ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, పూర్తి స్థాయిలో కూడా వీళ్ళకి ఎందుకు పంపించారంటే, ఒక పార్టీ సభ్యత్వం మీద గెలిచిన తర్వాత ఇతర పార్టీలోకి వెళ్ళినప్పుడు వాళ్లకు పూర్తి స్థాయిలో కూడా కనీసం ఆ పార్టీ విలువలను ఎక్కడ కూడా పాటించకుండా వెళ్ళిపోయారనే కోణంలో ఇది పాడి కౌశిక్ రెడ్డి పంపించిన సరే. అయితే దీని మీద పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా మూర్తులకు కోపం రావడంలో అర్థం ఉంది. సరే, వాళ్లకు మనోభావాలు దెబ్బతిన్నాయి మహిళా మూర్తులకు సంబంధించి, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇబ్బంది కలిగిందేమో కావచ్చు. కానీ మరి ఇదే మహిళా మూర్తులు భువనగిరిలో జరిగిన ఇద్దరు చిన్నారుల విషయంలో మాట్లాడలేదు, అక్కడ ఏది థర్డ్ డిగ్రీ జరిగినప్పుడు దళిత మహిళ విషయంలో మాట్లాడలేదు, హైడ్రా విషయంలో ఈ చిన్నారికి సమాధానం ఏం చెప్తారండి వీళ్ళకు? ఈ చిన్నారికి ఏం సమాధానం చెప్తారండి? దాంతోపాటు కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన సంఘటనలు మాట్లాడలేదు. అంటే ఇంత సంఘటన జరుగుతూ ఉంటే ఈ తెలంగాణకు సంబంధించి ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం మాట్లాడలేకపోతున్నామా? ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో అనేది ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. మొన్నటి వరకు అసెంబ్లీలో నీ అయ్యా నీ అమ్మ అరే ఎవరిని బయట తిరగనీయనరా అంటాడు. ఈరోజు పూర్తి స్థాయిలో తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే మరి తెలంగాణ ప్రాంత బిడ్డలు మనం అందరం సావజావలేదు కదా, చీమునెత్తురు సావలే కదా, పోరాట స్ఫూర్తి పోలే కదా. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని 1200 మంది విద్యార్థుల అమరవీరుల సాక్షిగా ఏర్పడిన నా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏంటి సంస్కృతి అని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? సమస్యలను పక్కన పెట్టి రాజకీయంగా మాత్రం మాట్లాడే మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా సోదరిమణులు ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారనేదే ప్రశ్న. ఆ ప్రశ్న ప్రశ్నగానే మిగులుతుందా ఏంది అనేది మనం చూద్దాం.